Indian navy tradesmen mate 20 rupees కోర్సులో మనకు ఫస్ట్ పేపర్ అనేది ఆల్రెడీ అయిపోయింది. సెకండ్ పేపర్ నిన్న 21వ తారీఖుని మనకి రాత్రి 9 గంటల నుంచి 10:29 నిమిషాల వరకు దాదాపుగా 59 నిమిషాల ఎగ్జామ్ అయితే అందరూ రాయడం జరిగింది. దీని రిజల్ట్స్ అయితే ఇప్పుడు మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇది టోటల్గా మనకి 51 మంది స్టూడెంట్స్ రాయడం జరిగింది. ఈ 51 మంది స్టూడెంట్స్లోనే ఫస్ట్ చిన్న సంగంపల్లి ఉన్నారనమాట, తర్వాత శంకర్ దున్నా ఉన్నారు. సో ఫ్రెండ్స్, శంకర్ దున్నా ఎవరైతే ఉన్నారో అతను ఫస్ట్ పేపర్లోని కూడా సెకండ్ ప్లేస్లో రావడం జరిగింది. అందువల్ల ఈయనకి ఇప్పుడు ఫ్రీ ఉండదన్నమాట. ఆల్రెడీ ఇచ్చాం కాబట్టి చిన్న సంగంపల్లికి సాగర్కి ఎవరైతే ఫస్ట్ ప్లేస్ థర్డ్ ప్లేస్లో ఉన్నారో వీళ్ళిద్దరికీ కూడా TMM full course అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీ ఇద్దరు ఫ్రీగానే జాయిన్ అవ్వచ్చు, కంగ్రాచులేషన్స్. ఇంకా ప్రసాద్, తేజ, మనకి మణికంఠ ఇలా ముగ్గురు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి 50% ఆఫ్ అవ్వడం జరుగుతుంది. ఏమీ లేదండి, నేను మీకు కూపన్ కోడ్ ఇస్తాను. మీరు డైరెక్ట్గా TMM కోర్సులోకి వెళ్ళిపోండి. కోర్సులోకి వెళ్ళిపోయిన తర్వాత మీరు బై చేసేటప్పుడు అక్కడ అమౌంట్ ఎంత వస్తుందో చూడండి. అక్కడ కూపన్ కోడ్ నేను మీకు స్పెషల్గా ఇవ్వడం జరుగుతుంది. ఆ కూపన్ కోడ్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఎటువంటి ఛార్జెస్ ఉండవు ఫస్ట్ ఇద్దరికి అయితే. ఇంకా తర్వాత 4, 3, 4, 5 స్థానాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 50% ఛార్జ్ అనేది పడుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక 24వ తారీఖు, ఈ నెల 24వ తారీఖుని 9:30 నుంచి 10:30 వరకు మరో ఎగ్జామ్ ఉంది. తర్వాత 28వ తారీఖు తర్వాత మరో ఎగ్జామ్ ఉంది. తర్వాత 5వ పేపర్ కూడా షెడ్యూల్ ప్రకారం ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఎవరైనా ఈ టెస్ట్లో రాసి ఎవరైతే 499 కోర్సు ఫ్రీగా గెలుచుకుందాం అనుకుంటున్నారో లేదా మీ యొక్క నాలెడ్జ్ అనేది టెస్ట్ చేద్దాం అనుకుంటున్నారో ఖచ్చితంగా TMM 20 rupees course join అవ్వండి. జాయిన్ అయ్యి ఆల్రెడీ 2 పేపర్లు చెప్పేసాం కాబట్టి, అంటే 2 పేపర్లు ఎగ్జామ్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఈ 2 పేపర్ల రిజల్ట్స్ మనం చెప్పేసాం కాబట్టి ఈ రెండు మీరు ఎన్నిసార్లు అయినా అటెంప్ట్ చేసుకోవచ్చు. మిగతా 3 మాత్రం షెడ్యూల్ ప్రకారం ఓపెన్ అవుతాయి. Okay friends, thank you for watching. Have nice day.